Hi, hello guys, welcome to our channel Andhra lo kannada ammayi. నేను ఈరోజు వట్టి మాంసం సాంబార్ చేద్దామని అనుకుంటా ఉన్నానండి. సో ఇది హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టినాను అనమాట. సో దానికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు. సో ఎంత ఉంటే చాలండి, సాంబార్ రెడీ అయిపోతుంది. సో ఇది ముందుగా మేము కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్ రానివ్వండి. మళ్ళీ అది ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా?
ఓకేనండి, ఇది 4 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. విజిల్ పోయేంత వరకు ఉన్నిచ్చి మళ్ళీ ఇంకా తిరుపతి పెట్టేద్దాం దాన్ని, ఓకేనా? ఓకేనండి, చల్లారిపోయింది. నేను వేరే గిన్నెకి తీసుకున్నాను. ఇంకా తిరుపతి పెట్టేద్దాం. తిరుపతికి ఏమేమి కావాలంటే నేను ఇది పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్ పేస్ట్ అండి. ఇది గరం మసాలా, పసుపు, కొత్తిమీర అండ్ మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి. ఓకేనండి, ఇంకా తిరుపతి పెట్టేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఓకేనండి, ఆయిల్ వేడైపోయింది. సో ఇది ఈ మటన్ని దీంట్లో వేసేసుకుందాం. ఒక స్పూన్ తీసుకొని కొద్ది కలపండి. కొంచెం ఉడకనివ్వండి. అది ఆ వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు ఉడికివ్వండి. ఓకేనండి, ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం మనము. కొంచెం సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే వట్టి ముక్కలు అంటే దాంట్లో ఆల్రెడీ సాల్ట్ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు కొంచెం పసుపు. ఓకే, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటా ఉన్నానండి. కొంచెం గరం మసాలా. ఇప్పుడు మనం ఆల్రెడీ రుబ్బి మిక్సీ కొట్టిన పేస్ట్ వేసుకుందాం.
ఓకేనండి, మనం అంతా వేసేసినాం కదా పేస్ట్ అంతా. సో ఇప్పుడు ఒకసారి చూసుకోండి. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. సో దీంట్లో ఇప్పుడు కుక్కర్ మూత మూసే ముందు మటన్ మసాలా వేసేసి మళ్ళీ 4 విజిల్, కాకపోతే 3 విజిల్ రానివ్వండి. ఓకేనండి, మటన్ మసాలా వేసేసినాం కదా. సో ఒకసారి ఇట్లా తిప్పుకొని వాటర్ చూసుకోండి. ముందు మీరు వాటర్ చూసుకొని మూత పెట్టేసుకోండి. ఓకేనండి, మూత పెట్టేసుకొని మళ్ళీ 2 లేదంటే 3 విజిల్ రానివ్వండి, సరేనా? విజిల్ రానాక వచ్చినాక మీకు చూపిస్తాను ఎలా అయిపోయిందో సాంబార్ అని, ఓకేనా?
ఓకేనండి, నాకు విజిల్స్ వచ్చేసింది 4. సో ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం.
చూడండి, రెడీ అయిపోయింది. ఇలా అయిపోయింది సాంబార్. సంగటి, చపాతీ, రోటీ దీనిపైన చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసినాను, ఒకసారి ట్రై చేయండి. Please subscribe, like and share, comment. Okay, bye.